కాకిని మొట్టమొదట పద్య రూపంలో రాసినటువంటి కవి మామిళ్ళ రామగౌడ్. అయితే ఆయన రాసిన విషయం కూడా నాకు తెలియదు. కానీ నేను కాకిని పాట రూపంలో రాయడం జరిగింది. కాకిని చాలామంది ఎదిరించుకుంటారు, కోకిలను చాలా గొప్పగా చెప్పుకుంటారు. కానీ వాస్తవానికి కోయిల కన్నా కాకి చాలా గొప్పది. కోకిలకు ఒంటరిగా ఉండే తత్వం కోయిలది. మానవ జీవితంతో కన్నా మించిన వేదాంతి ఎవరు లోకంలో, కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో, కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనంలో, కాకి కన్న మించిన సహకారి ఎవరు లోకంలో, కాకి కన్న మించిన ఉపకారి ఎవరు భువనంలో. లోకులు పలుగాకులు అని కారు కూత కూస్తారు, లోకులు పలుగాకులు అని కారు కూత కూస్తారు, కాకి అరుపు కర్ణ కఠోరమ్ము అంటూ అరుస్తారు. నీవన్నవి ఏవి కూడా నీవి కావు కావు అంచు, నీవన్నవి ఏవి కూడా నీవి కావు కావు అంచు, చక్కని పరమార్థమును బోధించగ వినలే. అందుకే కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో, కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనం. స్వార్థము ఏ మాత్రమైన ఎరుగనట్టి సాధువు, అహమును అడుగంట ననచి నట్టి జ్ఞాన సింధువు. స్వార్థము ఏ మాత్రమైన ఎరుగనట్టి సాధువు, అహమును అడుగంట ననచి నట్టి జ్ఞాన సింధువు. పరస్పర సహకారం సమభావన మమకారం, పరుల కొరకు పాటుపడే పరమ సుగుణ సుమహారం. కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో, కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనం.
కాకి నలుపు మనసు తెలుపు, కాకి నలుపు మనసు తెలుపు, మర్మమంత తెలుపు, కాకి పిలుపు పెంచు వలపు బతుకే కలగలుపు, కాకి నలుపు మనసు తెలుపు, మర్మమంత తెలుపు, కాకి పిలుపు పెంచు వలపు బతుకే కలగలుపు, కాకి చెలిమి ఇచ్చు కలిమి మనసుకెంతో బలిమి, కాకి చెలిమి ఇచ్చు కలిమి మనసుకెంతో బలిమి, కాకి అరుపు తెలివి మెరుపు బతుకు బాధ మరుపు, కాకి అరుపు తెలివి మెరుపు బతుకు బాధ మరుపు. అందుకే కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో, కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనం, కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనం.